హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome back to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియో వచ్చేసి చింటూ బిట్టుకైతే 6th month photoshoot అయితే చేసేసాం కదా, ఇంకా 7th month photoshoot అయితే చేస్తున్నామండి. ఇంకా దేంతో చేయాలా అని చెప్పేసి అయితే చాలా రోజుల నుండి నేనైతే క్వశ్చన్ మార్క్ అనమాట. ఇంకా చేద్దామన్నా సరే వాళ్ళు కోఆపరేట్ చేయలేదు, అలా డిలే అవుతూ వచ్చిందనమాట. నేనైతే ఏ రోజైతే మంత్ చేంజ్ అవుతుందో అదే రోజు చేసేయాలని చెప్పేసి అనుకుంటానమాట. కాకపోతే వీళ్ళ దగ్గర అస్సలు కుదరట్లేదండి, కొంచెం డిలే చేసి మరీ చేస్తున్నాను అనమాట. ఫైనలీ నేనైతే బిస్కెట్స్తో చేద్దామని చెప్పేసి అయితే ఫిక్స్ అయ్యానండి. ఇంకా బిస్కెట్స్ థీమ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా దానికోసం అయితే నేను హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ ప్యాకెట్ తీసుకురమ్మని చెప్పానండి మా హస్బెండ్ని. కానీ మా హస్బెండ్ ఏమో ఓరియో టైప్ బిస్కెట్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చారు. ఇంకా దాంతో నేనైతే నిచ్చెన టైప్ అయితే చేస్తున్నానండి. ఇంకా మీరు ఇక్కడ వీడియోలో చూసుకోవచ్చు, అంటే 6 నుండి 7కి వెళ్ళినట్టు నిచ్చెన అయితే వేసేసి ఆ తర్వాత అయితే 6 నుండి 7 అనేసి రాసేస్తానమాట. నేను ఎంత కష్టపడి చేసినా, ఎంత ప్లాన్ వేసుకొని చేసినా వేస్ట్ లేండి. ఎందుకంటే చింటూ Bittu చెడిపేస్తారనమాట. ఇంకా వాళ్ళు చెడిపేకే ఇది వేస్తాము, అది వేరే విషయం. కాకపోతే ఒక్క ఫోటోకి కూడా ఫోజ్ ఇవ్వరనమాట. చాలా కష్టమైపోతుందండి చింటూ బిట్టుని పట్టుకోవడం అంటే. వాళ్ళు పెరుగుతున్న కొద్దీ స్ట్రెస్ ఎక్కువ అయిపోతుంది అనమాట నాకైతే. ఇంకా నేనైతే ఇక్కడ నిచ్చెన వేసేసాను. ఇప్పటికే మీకు ఒక ఐడియా అయితే వచ్చేసి ఉంటుంది కదా ఎలా వేస్తున్నాను అనేసి. ఇంకా 6 నుండి 7కి వెళ్ళినట్టు నేనైతే వేస్తున్నాను అనమాట ఇక్కడ. అది కూడా ఎలా పడితే అలా వేయలేం కదండి, కాస్త చూసుకొని అయితే వేయాలన్నమాట. ఫస్ట్ వేసిన 6 అయితే దొబ్బింది, అందుకోసమని చెప్పి మళ్ళీ దాన్ని తీసేసి మళ్ళీ వేస్తున్నాను అనమాట. ఇంకా మనము ఆ ప్లేస్ అడ్జస్ట్ చేసుకొని ఇంకా వేసేసరికి దోలు తీరిపోతుందండి నాకైతే వాళ్ళని పట్టుకొని చేసేసరికి. ఫైనలీ సక్సెస్ఫుల్గా అయితే వేసేసానండి, ఇప్పటి వరకు ఓకే. ఇంకా దీని తర్వాతే కొంచెం కష్టం అనమాట, అది కూడా చూసేయండి ఎలానో. ఇంకా నేనైతే ఒకటి అనుకుంటే ఇంకోటి జరిగేస్తుంది అనమాట వీళ్ళ విషయంలో మాత్రం. ఇంకొక్క ఫోటో అంటే ఒక్క ఫోటో తీయడానికి కూడా వీలు లేదు అన్నట్టయితే వీళ్ళు నన్నైతే సతాయిచ్చేసారనమాట. ఇంకా ఖచ్చితంగా ఇద్దరిని ఇద్దరు పట్టుకోవాల్సిందే, ఇంకా నా వల్ల అస్సలు అవుతలేదండి. ఇంకా చూడండి మొత్తం చెడిపేశారు, ఒక ఫోటోకి కూడా ఫోజ్ ఇవ్వలేదు, ఆ ఛాన్స్ కూడా ఇవ్వరనమాట, ఒక్క సెకండ్ కూడా గ్యాప్ ఇవ్వరు. నేను ఇది అంతా మొత్తం అరేంజ్ చేసేటప్పుడు ఉంటే కూడా ఇలానే చేస్తారని చెప్పేసి వాళ్ళని బయట పంపించేసి మరీ చేసుకున్నాను అనమాట. ఇంకా బయట పంపించేసి నేను అంతా రెడీ చేసి ఆ తర్వాత అయితే పిలిచానండి. ఇంకా వచ్చిన తర్వాత కూడా లాభం లేదన్నట్టు అయితే చేసేసారు. ఒక్కోరు ఒక్కో సైడ్ అయితే వెళ్ళిపోతూ ఉంటారనమాట. వాడిని పట్టుకొచ్చి ఇక్కడ పెట్టడం, ఇంకోని పట్టుకొచ్చి ఇక్కడ పెట్టడం, అలానే ఉంటుంది. నాకు డే మొత్తం వీళ్ళతోటే గడిచిపోతుంది ఇలానే. ఇంకైతే ఫోటోకి ఎలాగో ఫోజ్ ఇవ్వలేదు, వీడియో కన్నా ఫోజ్ ఇవ్వండిరా బాబు అని అడుక్కుంటుంటే నవ్వుతారనమాట.
అంటే ఇద్దరు ఒకే చోట ఉన్నప్పుడు ఫోటో కానీ ఏదైనా వీడియో కానీ తీసుకుందామంటే అస్సలు కుదరదండి. ఈ మధ్య ఏంటంటే ఇద్దరు కొట్టుకుంటున్నారనమాట. అంటే ఒకే దానికోసం ఇద్దరు పట్టుకొని లాక్కొని ఏడుస్తున్నారండి. ఇంతకు ముందు అయితే ఇద్దరు ఒకరు చేతిలో ఉన్నింది ఇంకొకరు లాక్కునేస్తే సైలెంట్ అయిపోయేవారు. కానీ ఇప్పుడు అలా కాదు. వాళ్ళకైతే ఏది నచ్చితే ఇద్దరికి ఒకటే నచ్చేలాగుంది. ఇంకా ఇద్దరు దానికోసమని చెప్పి ఏడుస్తున్నారండి, కొట్టుకుంటున్నారు. It's okay, finally వాళ్ళని ఏడిపించో లేకుంటే నేను ఏడ్చో ఎలాగోలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసాను. సక్సెస్ఫుల్గా ఏం కాదులేండి, ఇది కూడా ఫ్లాపే. లాస్ట్ టైం ఫ్లాప్ అయినట్టు ఈ వీడియో కూడా ఫ్లాప్ అయిపోయిందనమాట. ఇంకా ఏం చేసేది లేక వాళ్ళు చేసేది చూస్తూ ఉన్నానండి. ఇంకా ఒక్కోడు ఒక్కో సైడ్ వెళ్ళినట్టు వాళ్ళకి ఇష్టం వచ్చింది వాళ్ళు చేసుకుంటున్నారనమాట. ఇంకా వచ్చి అక్కడ కూర్చోమంటే కూడా కూర్చోకుండా వాళ్ళ పాటికి వాళ్ళు ఉన్నారు. సర్లేండి, ఏదేదో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా ఏంటి. వాళ్ళు ఎలాగో సపోర్ట్ చేయరు, మీరైనా కాస్త సపోర్ట్ చేయండి. ఈ వీడియోని ఒక లైక్ వేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే మీ ద్వారా నేను ఆశించే సపోర్ట్. ఇంతకీ మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.